సాధారణంగా చాలామంది ప్రభుత్వంలో ఉన్నత అధికారులుగా పనిచేస్తారు. కొందరు మాత్రమే దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తారు. తాము పదవిలో ఎంత నిబద్ధతతో పనిచేశామనే కోణంలో పనిచేస్తారు. వారు ఏ పదవిలో ఉన్నా తమ దక్షతతో గౌరవ మర్యాదలు దక్కించుకుంటారు. జాతి జ్ఞాపకాలలో గుర్తుండిపోయేలా పనిచేస్తారు. అట్టి వారిలో మాజీ ఆర్మీ చీఫ్ జనరల్, మన తెలుగు వీరుడు మాన్యశ్రీ కెవి కృష్ణారావు గారు ఒకరు. వారి తొంభై తొమ్మిదవ జయంతి ఈరోజు. వారు ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై రెండున సైన్యంలోని విధుల్లోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజనలో మతోన్మాద మూకలు చెలరేగుతున్న తూర్పు, పశ్చిమ పంజాబ్లలో పనిచేశారు. శాంతి భద్రతలను కాపాడారు. జమ్మూ కాశ్మీర్లో మతోన్మాద పాకిస్తాన్పై పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో జరిగిన యుద్ధంలో పాల్గొన్నారు. నలభై తొమ్మిది యాభై ఒకటి మధ్యకాలంలో నేషనల్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపక బోధకుడిగా వ్యవహరించి ఆ సంస్థ బహుముఖ వికాసానికి మూల కారణంగా నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు మధ్యకాలంలో నాగాలాండ్, మణిపూర్లలో ఆయన కీలకమైన విభాగాల్లో పనిచేసి దేశ శాంతి భద్రతలకు అవసరమైనటువంటి నేర్పుని, నైపుణ్యాన్ని అక్కడ ప్రదర్శించారు. ఆ కాలంలో ఆయన పనిచేస్తున్న సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొని సిల్హేట్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడంలో ఈశాన్య బంగ్లాదేశ్ విముక్తికి కీలక పాత్ర వహించారు. ఈ యుద్ధంలో అత్యుత్తమ నాయకత్వం, ధైర్యం, సంకల్పం, సైన్యాన్ని సాహసంతో నడిపించిన తీరు, అందులో ఆయన చూపించిన దేశభక్తికి పరమ విశిష్ట సేవా పథకం లభించింది. జూన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగున వారు పదవీ విరమణ చేసిన తరువాత ఈశాన్య రాష్ట్రాలైన నాగాలాండ్, మణిపూర్, త్రిపురలకు గవర్నర్గా పనిచేశారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై మధ్య భాగంలో జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా ప్రభుత్వం వారిని ఏరి కోరి నియమించింది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉగ్రవాదం తారాస్థాయికి చేరుకున్న సమయంలో ఆయన తిరిగి రెండవసారి గవర్నర్గా పనిచేశారు. మొదట కానీ తరువాత కానీ శాంతిని, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడంలో ఆయన పాత్ర అవిస్మరణీయమైనది. ఇప్పటికి కూడా దేశానికి ఎంతో ఉన్నతమైన సేవలందించిన జనరల్ కెవి కృష్ణారావు గారు వారి తొంభై రెండవ ఏట ఢిల్లీ సైనిక హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అనిన పూజ్య గురజాడ మాటలతో ప్రభావితమై జీవితాన్ని, జీవనాన్ని దేశ రక్షణలో, ప్రజాసేవలో సమర్పించుకున్న మాన్య కెవి కృష్ణారావు గారి గురించి మనం మన పిల్లలకు తెలియజేయడమే వారికి మనం ఇచ్చే ఘన నివాళి. మనందరం వారి మార్గాన పిల్లలను తయారు చేద్దాం. ఈ దేశం మనది. ఈ దేశం కోసం పిల్లలు మనం శ్రమించాలి. దేశం గొప్పదంటే ప్రజలు గొప్పవాళ్ళై ఉండాలి. ప్రజలు గొప్పవాళ్ళైన దేశమే గొప్ప దేశం. భారతమాతకు వందనం. తెలుగు తల్లికి అభివందనం.